నమస్కారం అండి కృష్ణప్రసాద్ గారు.
నమస్కారం గోపాలకృష్ణ గారు.
మనం యథాప్రకారం మన Satya టీవీ ప్రేక్షకులందరి తరఫున మీకు ఈ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం.
అవునండి.
అలాగే మనం రకరకాల రంగాలకు సంబంధించిన ఇంటర్వ్యూలు చేయటం, కొత్త కొత్త విషయాలు మన ప్రేక్షకులకు పరిచయం చేయటం, తెలియజేయడం అన్నం పరిచయం చేయటం అంటే చాలా మంది చూస్తూ ఉంటారు, కొంతమంది మర్చిపోతూ ఉంటారు, జ్ఞాపకాల్లో మరుగున పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా కొత్త వాటిని వెలికి తీసుకురావడం, గుర్తు చేయడం, అలాగే లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ గురించి మాట్లాడటం, ఇలా మనం రకరకాల చర్చలు చేస్తూ ఉంటాం. దాంట్లో భాగంగానే రాజకీయ రాజకీయ దాని రాజకీయ రంగం గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇది ఎలక్షన్ ఫీవర్, ఎందుకంటే ఎలక్షన్స్ ఏప్రిల్లో రాబోతున్నాయి కాబట్టి అన్ని పార్టీలకి ఎలక్షన్ ఫీవర్ వచ్చింది.
వచ్చేసింది.
అదే ఎలక్షన్ ఫీవర్ వచ్చింది. సో దాని గురించి చర్చలు, సమావేశాలు, అభ్యర్థుల ఎంపికలు, సమీక్ష సమావేశాలు ఇలా చాలా రకరకాలుగా జరుగుతున్నాయి. ఆ భాగంలో కనుక ఆ భాగంగానే మన గౌరవనీయులు ముఖ్యమంత్రి జగన్ గారు ఈ మధ్యన వైజాగ్ రావటం, చాలాసార్లు రావటం, అలాగే తెలుగు టీడీపీ నాయకులు రావడం, అదే అదే మిగతా పార్టీల నాయకులు కూడా రావటం, మొన్న లోకేష్ గారు వచ్చాడు, అలాగే జగన్ గారు వచ్చారు, మళ్ళీ ఇవాళ కూడా వస్తున్నారు, వచ్చారు.
సేమ్ ప్రోగ్రామ్ ఉందండి.
అలాగే జనసేనను కూడా ఆయన వస్తున్నాడు. ఇలా అందరు ఒక ఏరియా వైజ్గా కానీ, కొన్ని నియోజకవర్గాలు కొంత ఏరియాని కలుపుకుని కానీ, ఉత్తరాంధ్రాన్ని కానీ విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం, సమావేశాలు, సమీక్షలు నిర్వహించడం, సమీక్షల తర్వాత అభ్యర్థుల్ని ఎంపిక చేయటం, ఈ ప్రక్రియ అంతా జరుగుతోంది. ఏమండి ఆ భాగంలో ఆ భాగంగానే మన జగన్ గారు కూడా ఈ మధ్యన సమీక్ష సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. దాంట్లో మొత్తం యావత్ ఆంధ్రదేశాన్ని ఆకర్షించేవి, దాన్ని ఉత్సాహంతో ఉత్సాహంతో ఉత్కంఠతో ఏ ఎదురు చూసే ఏ ఏంటి ఏంట్లో మాకు ముఖ్యంగా కనిపించేవి రెండు నియోజకవర్గాలు. ఒకటి కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం, అలాగే అదే కృష్ణా డిస్ట్రిక్ట్లో గన్నవరం. ఈ రెండు నియోజకవర్గాలు కూడా ఈ మధ్యన సమీక్షలు జరిగాయి. సమీక్షలు జరిగాయి, ఇంకా అవుట్కమ్ సరిగ్గా ఏర్పడలేదు. టీడీపీ కూడా దాదాపు అభ్యర్థుల్ని ఎంపిక చేసిన సమాచారం ఇంకా పూర్తిగా రివీల్ కాలేదు. ఏమైనా మార్పులు చేర్పులు చివరిలో ఉంటే జరిగితే జరగచ్చు, ఇరు పార్టీలు చెప్పలేము అది మనం. కానీ సో ఈ రెండు నియోజకవర్గాల యొక్క సమీక్షలు, వాటి అవుట్కమ్, అసలు గెలుపు గుర్రాలు ఎవరు దీంట్లో, ఈ రెండు నియోజకవర్గాల్లో గెలుపు గుర్రాలు ఎవరు, వీటి గురించి మన ప్రేక్షకులకి మీరు చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
గోపాలకృష్ణ గారు, ఈ రెండు నియోజకవర్గాలే కాదండి, ఆంధ్రప్రదేశ్లో కొన్ని నియోజకవర్గం మీద ప్రత్యేకమైన దృష్టి ఉందండి.
అవును,
అందులో ఉన్నది ఏంటంటే కుప్పం నుంచి చంద్రబాబు నాయుడు పోటీ చేస్తున్నారు, దాని మీద ప్రత్యేకమైన దృష్టి.
ఓకే ఓకే
తర్వాత జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తున్నటువంటి పులివెందుల, దీని మీద ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి.
ఓకే అవును
రోజా పోటీ చేస్తున్నటువంటి నగరి, ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదులేండి, ఆడు పోటీ చేస్తారా లేదా తెలియటం లేదు, నగరి మీద ఒక ప్రత్యేకమైన దృష్టి.
అవును అవునవును అవును
లోకేష్ పోటీ చేస్తున్నామంటే మంగళగిరి, మంగళగిరి మీద ప్రత్యేకమైన దృష్టి.
అవును
దీంతో పాటు ఈరోజు వీటికన్నా కూడా అత్యంత ప్రాధాన్యత ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి కాన్స్టిట్యుయెన్సీస్ ఏవి అంటే గుడివాడ మీరు చెప్పినట్టు, నెక్స్ట్ గన్నవరం.
ఓకే.
అయితే ఎందుకు వీటి మీద అంత ప్రత్యేకమైన దృష్టి అంటే, ఇప్పుడు మంగళగిరి అంటే లోకేష్ పోటీ చేస్తున్నారు,
అవునవును
సీఎం పోటీ చేస్తుంది పులివెందుల దృష్టి ఉంటుంది.
అవును.
కానీ అవి కాకుండా వీటి మీద కూడా ఎందుకంత ప్రత్యేక దృష్టి ఉంది అంటే, వీళ్ళిద్దరూ బేసిక్గా తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చారు. తెలుగుదేశం పార్టీ వీళ్ళకి రాజకీయంగా జన్మనిచ్చింది.
అవును
తెలుగుదేశం పార్టీ పాపకంతో వీళ్ళు ఎదిగారు, కొడాలి నాని కానీ తర్వాత వల్లభనేని వంశీ కానీ.
అవును అవును.
అయితే మారినటువంటి రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా మిగతా వాళ్ళలాగా వీళ్ళు మామూలుగా విమర్శలతో సరిపెట్టలా.
Fire brands.
చంద్రబాబుని అనరాని మాటలు అంటూ దూషిస్తూ కొడాలి నాని ఏ విధంగా వార్తలకు ఎక్కాడో, వల్లభనేని వంశీ కూడా అంతే స్థాయిలో అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు నాయుడు ఫ్యామిలీని, అందులోనే ఆడవాళ్ళని ప్రస్తావిస్తూ లోకేష్ని కూడా ప్రశ్నిస్తూ చాలా వివాదానికి కారణమయ్యాడు. ఇది అందరికీ ఇంకా నేను అంతకుమించి చెప్పలేను.
అవును అవునవును
దాంతో తెలుగుదేశం పార్టీకి వల్లభనేని వంశీ సామాజిక వర్గానికి చెందిన సేమ్ సామాజిక వర్గానికి కూడా విపరీతమైన కోపం వల్లభనేని వంశీ మీద ఉంది.
అవును.
అలాగే కొడాలి నాని మీద కూడా అదే కోపం ఉంది, ఎందుకంటే అదే సామాజిక వర్గానికి కూడా.
అదే సామాజిక వర్గం కూడా.
కాబట్టి తెలుగుదేశం పార్టీ ఈసారి కంకణం కట్టుకుంది, ఎలాగైనా సరే వీళ్ళిద్దరినీ అదే నియోజకవర్గాల్లో ఓడించాలి అని ఒక కంకణం కట్టుకుంది.
అవును
కంకణం కట్టుకుని వీళ్ళకి ధీటైన అభ్యర్థులు ఎవరు అని వెతికి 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 ఈరోజు గన్నవరం వచ్చేప్పటికి ఒకప్పుడు వైఎస్ఆర్సీపీ లాస్ట్ ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసి అతి తక్కువ మార్జిన్తో ఓడిపోయినటువంటి యార్లగడ్డ వెంకట్రావు ఆయన్ని తెలుగుదేశం పార్టీలో చేర్చుకున్నారు.
అవును అవును.
బయటికి చెప్పినా చెప్పకపోయినా, ఇంకా ప్రకటించినా ప్రకటించకపోయినా ఆయనే అభ్యర్థి, యార్లగడ్డ వెంకట్రావే అభ్యర్థి.
ఎక్కడ?
గుడి మీరు రాసుకోండి గన్నవరానికి, గన్నవరం.
గన్నవరం.
ఇంకా గుడివాడ. గుడివాడలో ఈయన మీద పోటీ చేయడానికి చాలామందిని అనుకున్నారు. కొడాలి నాని మీద గెలుపు చేసుకోవడానికి చాలామంది అనుకున్నారు.
అవును.
అన్ని పేర్లకి పక్కన పెట్టి రెండేళ్ల క్రితం గుడివాడకు వచ్చినటువంటి ఎన్ఆర్ఐ వెనిగండ్ల రాము, వెనిగండ్ల రాముని ఇప్పుడు అక్కడ పార్టీ అభ్యర్థిగా అనుకుంటున్నారు. దాదాపు ఖరారు అయిపోయినట్టే.
ఓకే.
అంటే పొత్తులో భాగంగా డిక్లేర్ చేయలేదు కానీ వెనిగండ్ల రామునే అక్కడ అభ్యర్థి.
ఓకే.
ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇద్దరు ఎన్ఆర్ఐసే. ఇక్కడ యార్లగడ్డ వెంకట్రావు ఎన్ఆర్ఐ, వెనిగండ్ల రాము ఎన్ఆర్ఐ.
అవును, అవును.
డబ్బులు ఖర్చు పెట్టడంలో వీళ్ళు ఏ మాత్రానికి కూడా వెనకాడరు.
అందుకేగా సెలెక్ట్ చేసింది,
అందుకే సెలెక్ట్ చేశారు. అంతేకాకుండా
అవును,
గుడివాడలో గత రెండు సంవత్సరాల కాలం నుంచి వెనిగండ్ల రాము చాలా యాక్టివ్గా ఉంటున్నాడు. ఆయన ఆయనకున్న ప్లస్ పాయింట్ ఏంటంటే ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు.
ఓకే.
వాళ్ళకి ఏ సమస్య వచ్చినా తనలో నాలుగులాగా మెలుగుతున్నాడు.
ఓకే.
అలాగే ఆర్థిక సహాయం చేస్తున్నాడు. ఫండింగ్లో ప్రాబ్లం లేదు. అయితే ఆయన కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి వెనిగండ్ల రాము. కానీ ఆయన ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నాడు.
ఓకే.
ఆవిడ భార్య ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన క్రిస్టియన్ క్రిస్టియన్ మైనారిటీకి చెందిన వ్యక్తి.
అవును. అవును.
రేపు ఎలక్షన్స్లో ఆ వెనిగండ్ల రాము భార్య కూడా ప్రచారం చేయబోతోంది.
అవును.
ఇక్కడ కాంబినేషన్ ఏంటి అని ఏంటంటే కమ్మ సామాజిక వర్గం, ఎస్సీ క్రిస్టియన్ మైనారిటీ వర్గం, ఈ రెండు కూడా వెనిగండ్ల రాముకి అనుకూలంగా పనిచేయబోతున్నాయి.
అవును. అవును.
కాబట్టి ఆయనకి ప్లస్ పాయింట్స్ ఎక్కువగా ఉన్నాయి. తర్వాత నాలుగు సార్లు ఇప్పుడు గెలిచాడు ఆయన. నాలుగోసారి గెలిచి ఇప్పుడు ఐదోసారి అనేప్పటికీ సాధారణంగా వ్యతిరేకత అనేది సహజంగా ఉంటుంది. సో ఆ వ్యతిరేకతని క్యాష్ చేసుకోవడంలో ఈరోజు వెనిగండ్ల రాము ముందుకు వెళ్ళబోతున్నాడు ఆయన.
ఓకే.
ఇది విశ్లేషణ అండి. దానితోడు జనసేన కూడా ఇప్పుడు పొత్తులో ఉంది. జనసేనకి మీకు తెలుసు కాపు సామాజిక వర్గాల్లో ఎంతో కొంత పట్టుంది.
అవును.
సో ఆ వర్గం కూడా ఈరోజు వెనిగండ్ల రాముకి అనుకూలంగా మారుతుందని తెలుగుదేశం పార్టీ అంచనా వేస్తుంది. ఇంకా మీరు గన్నవరంకి రండి. గన్నవరానికి వచ్చేటప్పటికి యార్లగడ్డ వెంకట్రావు, యార్లగడ్డ వెంకట్రావు మీద సింపతి ఉంది. ఎందుకని సింపతి ఉందంటే లాస్ట్ ఎలక్షన్స్లో అతి స్వల్ప మెజారిటీతో ఓడిపోయాడు ఆయన.
అవును.
ఆయన కూడా ఓడిపోయినా కూడా ఆయనకి కూడా ఫాలోయర్స్ ఎక్కువ మంది ఉన్నారు.
అవునవును.
ఫాలోయర్స్ ఎక్కువ మంది ఉన్నారు. తర్వాత ఇప్పుడు ఆయన మీద సింపతి ఉంది.
అవును.
ఆయన కూడా డబ్బులు ఎక్కువగా ఖర్చు పెడుతున్నారు. దాంతోపాటు వైఎస్ఆర్సీపీలో అటువంటి రామచంద్రరావు, ఈయన డాక్టర్ అండి.
అవును.
వైఎస్ రాజశేఖర రెడ్డితో కలిసి చదువుకున్నారు. ఆయన కూడా ఈ పార్టీలో సేమ్ వైఎస్ఆర్సీపీలో ఉన్నా కూడా వంశీ అంటే ఆయనకి ఇంట్రెస్ట్ లేదు.
వంశీకి అనుకూలంగానే పనిచేయడు ఆయన, ఆ టాక్ వినపడుతోంది. దాంతో గత రెండు నెలల కాలం నుంచి కనుక చూసుకుంటే వంశీ తన నియోజకవర్గంలో ఎక్కువగా యాక్టివ్గా కనిపించట్లా.
అవును.
ఎవరు సంక్రాంతి సంబరాలు ఇటువంటి విషయాల్లో కూడా అతను దూరంగా ఉన్నాడు. వెన్ను నొప్పిగా ఉందని చెప్పేసి పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉంటున్నారు.
ఓకే.
అయితే నిన్న ఇద్దరు కలిసి వెళ్ళారు. ఎవరు? గన్నవరం వల్లభనేని వంశీ, తర్వాత కొడాలి నాని, ఇద్దరు మంచి ఫ్రెండ్స్ కూడా.
అవునవును.
ఇద్దరు కలిసి వెళ్ళారు, చర్చలు జరిగాయి. మీరు ఒక్కసారి కనుక వైఎస్ఆర్సీపీ ఈ మధ్య రాజకీయంగా వాళ్ళు లిస్టులు రిలీజ్ చేశారు, ఆరు లిస్టులు రిలీజ్ చేశారు. ఆరు లిస్టుల్లో కూడా వల్లభనేని వంశీ పేరు కన్ఫర్మ్ చేయలే, కొడాలి నాని పేరు కన్ఫర్మ్ చేయలే, నగరి రోజా పేరు కన్ఫర్మ్ చేయలే. ఇంతవరకు యాభై ఎనిమిది మంది మాత్రమే ఖరారు అయ్యండి ఆరు లిస్టుల్లో.
అవును.
మిగతా వాళ్ళు ఎవరు కన్ఫర్మ్ అవ్వాలా? అసలు టికెట్ ఇస్తారా ఎవరా, లేకపోతే ఒకవేళ నియోజకవర్గాలు మారుస్తారా తెలియని సందిగ్ధావస్థలో ఈ రెండు నియోజకవర్గాలు
మొదట విడుదల చేసిన కొన్ని లిస్టులో వీళ్ళిద్దరి పేర్లు ఉన్నాయంటున్నారు.
లేవండి, ఆరు లిస్టులు రిలీజ్ చేశారు. ఆరు లిస్టుల్లో యాభై ఎనిమిది పేర్లు కన్ఫర్మ్ చేశారు. యాభై ఎనిమిది పేర్లు కన్ఫర్మ్ చేసిన దాంట్లో వీళ్ళ పేర్లు లేవు.
ఓకే.
దాంతో వీళ్ళు కూడా అయోమయంలో పడ్డారు. ఎందుకంటే ఏడో లిస్టు ఇప్పుడు రిలీజ్ చేయరు. ఇరవై ఏడో తారీఖున రాజ్యసభ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు దాదాపు ఒక ముప్పై మంది ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నారు. వాళ్ళు ఓటేస్తారా లేరా అని డౌట్ ఉంది. సో ఇటువంటి సమయంలో మళ్ళీ ఇంకో లిస్టు రిలీజ్ చేసి మళ్ళీ వాళ్ళకి టికెట్ అనే వాళ్ళు యాడ్ అవుతారు ఇప్పుడు. అందుకని వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా ఏడు లిస్టు రిలీజ్ చేయలే.
ఓకే.
ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో ఈ రెండు నియోజకవర్గాలు కూడా ఉన్నాయండి. ఒకటి ప్రధాన కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ చాలా పట్టుదలతో ఉంది.
ఓకే.
ఏ నియోజకవర్గం ఎలాగున్నా సరే ప్రత్యేకమైన కాన్సన్ట్రేషన్ ఈ రెండు నియోజకవర్గాల మీద పెట్టాలి. ముఖ్యంగా తర్వాత నగరి కూడా అండి, నగరి రోజా కూడా చాలా తీవ్రమైన విమర్శలు చంద్రబాబు నాయుడు.
ఎందుకంటే వీళ్ళు వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీలో అఫీషియల్ టాక్ స్పోక్స్ పర్సన్స్. ఇప్పుడు కొడాలి నాన్నగారు అన్నా, నెక్స్ట్ రోజా గారు అన్నా, తర్వాత అంబటి రాంబాబు గారు అన్నా, వీళ్ళంతా కూడా అంటే అఫీషియల్ స్పోక్స్ పర్సన్స్. విధంగా చెప్పాలంటే voice of the Y S R C P. Chandrababu Naidu ఆయన క్రిటిసైజ్ చేయడంలో కానీ, విమర్శించడంలో కానీ, తర్వాత ఆ విమర్శలు కూడా దూషణాలు భూషణాలాగా దూషణాలు ఎక్కువ ఉంటాయి. అతి కఠిన పదజాలంతో అతి పరుషంగా విమర్శించిన వాళ్ళు వీళ్ళు ముగ్గురు ప్రథములు. నాన్నగారు, రోజా గారు, నెక్స్ట్ అంబటి రాంబాబు గారు. సో సహజంగా తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుందంటే వీళ్ళ ముగ్గురు మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలని. అందులో ఇప్పుడు చూస్తే కనుక అంబటి రాంబాబు గారు చూస్తే ఆయన మొట్టమొదటిసారి మొన్న ఎన్నికైనట్టున్నాడు ఆయన. సత్తెనపల్లి కదా అయింది.
అవును సార్, అంతకుముందు కూడా ఎన్నికయ్యారండి.
గ్యాప్ వచ్చింది
టైంలో ఆయన తర్వాత చాలా కాలం గ్యాప్ వచ్చేసింది.
గ్యాప్ వచ్చింది. చాలా కాలం గ్యాప్ వచ్చింది. మళ్ళీ మొన్న ఎలక్షన్స్ లో నెగ్గాడు ఆయన. సీటు కూడా మొన్న ఇచ్చారు, నెగ్గాడు. సరే, రోజా గారు కూడా, రోజా కూడా ఆవిడ సెకండ్ టైం ఇది.
అవును, సెకండ్ టైం గెలిచారు.
సెకండ్ టైం గెలవబోతున్నారా, గెలిచారా?
గెలిచారు ఆల్రెడీ, ఆల్రెడీ రెండోసారి గెలిపింది.
ఇది రెండోసారి. ఏమండి, రెండు సార్లు ఓడిపోయారు.
అంతకుముందు రెండు సార్లు ఓడిపోయారు. ఒకసారి నగర్లో ఓడిపోయారు, ఒకసారి చంద్రగిరిలో ఓడిపోయారు.
చంద్రగిరిలో ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళీ నగర్ నుంచి ఆవిడ రెండోసారి ఎలక్ట్ అయ్యారు.
రెండుసార్లు ఎలక్ట్ అయ్యారు,
ఆవిడ అది. ఇంకా గుడివాడ నియోజకవర్గం చూస్తే ఈ గుడివాడ నియోజకవర్గానికి రాజకీయంగా చాలా ప్రాముఖ్యత ఉంది. ఉద్దండులైన వాళ్ళంతా కూడా రాజకీయ దిగ్గజాలు. అంటే చాలా మంది ఇప్పుడు సపోజ్ చూస్తే ఎన్టీ రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు, ఆయన అక్కడి నుంచే పోటీ చేశాడు, గెలుపొందాడు, చేశాడు. ఇలాంటి ఉద్దండు పూర్వం కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా చాలా మంది పోటీ చేసి గెలిచి పొందిన నియోజకవర్గం. అలాంటి నియోజకవర్గంలో ఈయన కొడాలి నాని ఒక బలమైన ముద్ర వేసాడు. ఆయన తనకంటూ ఒక వర్గం, తనకున్న పలుకుబడి, అది సేవా కార్యక్రమాలు అవనండి, రాజకీయ కారణాలు అవనండి, లేకపోతే కుల సమీకరణాలు అవనండి, whatever it may be, ఏదేమనండి, చివరికి దాని అవుట్కమ్ ఏంటంటే ఆయన నాలుగు సార్లు, నాలుగైదు సార్లు, నాలుగు సార్లు నాలుగు సార్లు ఆ నియోజకవర్గం నుంచి పోటీ చేయటం, గెలుపొందడం, అప్రతిహతంగా ఇరవై ఏళ్ళ బట్టి ఆయన ఎమ్మెల్యే కింద పనిచేస్తున్నాడు.
నాలుగు సార్లు నాలుగు సార్లు
సో ఈ ఇరవై ఏళ్లలో ఈ గుడివాడ రాజకీయ ప్రస్థానం చూస్తే చాలా మంది మారారు. ఆయన ప్రత్యర్థులు మారుతున్నారే తప్పించి ఆయన గెలుపు ఎవరు ఆపలేకపోతున్నారు. రావి బ్రదర్స్ కానీ ఇంకా చాలా మంది పోటీ చేయటం, ఇప్పుడు కొత్తగా మీరు చెప్పినట్టు ఈయన రాము గారు, చాలా మంది మారుతున్నారు. ఒక్కొక్క ఎలక్షన్కి ఒక్కొక్క సమీకరణం, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మారుతున్నారు. సో అందుకని అన్ని నియోజకవర్గాల కంటా కూడా మీరు చెప్పినట్టు ఇందాక ఈ రెండు నియోజకవర్గం మూడు అన్నను పోని గుడివాడ, గన్నవరం, నగరి, ఈ మూడింటి మీద ఎవరికి ఇస్తారు వైఎస్ఆర్సీపీలో? వీళ్ళకి ఇస్తారా ఎవరా? అలాగే వీళ్ళకి నిలబెట్టే ఆపోజిషన్ టీడీపీ ప్రత్యర్థులు ఎవరు, వాళ్ళకు ఉండే బలాబలాలు బేరీ చేయడానికి రాజకీయ విశ్లేషకులు, రాజకీయ పండితులు అంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
ఇది ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలండి. మీరు అన్నారు కొడాలి నాని నాలుగు సార్లు గెలిచారని. గెలటం వెనకాల ఆయన పైకి అలా మాట్లాడతారు కానండి ప్రెస్ మీట్లో ఆయన అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి.
అవును, నాకు తెలుసు.
తర్వాత ఎవరు ఏ సమయంలో వచ్చినా కూడా అన్న అంటూ మాట్లాడతారు పెద్దవాళ్ళు అయితే, లేదా చిన్నవాళ్ళైతే తమ్ముడు అని మాట్లాడతాడు ఆయన. పేరు పెట్టి పిలవటం కన్నా ఆత్మీయత సంబంధాలతో మాట్లాడటానికి అలవాటు.
అవును.
తర్వాత ఏ సమస్య చెప్పినా ఆ సమస్యకి వెంటనే రెస్పాండ్ అవుతారని పేరు కూడా ఉంది.
అవును.
అలాగే ఇప్పుడు గన్నవరం వచ్చేప్పటికి వల్లభనేని వంశీ కూడా పైకి కఠినంగా మాట్లాడినా కూడా ఏదైనా ఫండ్స్ ఇవ్వటంలో కానీ, ఎవరైనా యూత్ వాళ్ళు వచ్చినా లేకపోతే ఇంకేదైనా సమస్య వచ్చినా ఆర్థిక సహాయం చేస్తానని పేరు కూడా ఉందండి. వీళ్ళిద్దరికి ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఇంత ఛాలెంజింగ్గా తీసుకుంటుంది ఎందుకు అంటే వాళ్ళ అధినాయకుడిని విమర్శించినందుకు చాలా పట్టుదలగా ఈ ముగ్గురి మీద పట్టుదల ఉంది.
అవును.
మీరు ఒక్కసారి గతంలో కనుక వెళ్ళినట్టయితే ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. పంతొమ్మిది వందల తొంభై ఒకటి రాజీవ్ గాంధీ మరణం, ఆ తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్ మీకు తెలుసు. తెలిసినప్పుడు రాజీవ్ గాంధీ మరణం జరిగిన రోజున ఎన్టీ రామారావు విశాఖపట్నంలో ఉన్నారు. విశాఖపట్నంలో ఆయన ప్రత్యేకమైన రక్షణలో నేవల్ దాంట్లో ఉంచడం జరిగింది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ ఆయన హైదరాబాద్ వెళ్ళాలి. విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు. అదే ఫ్లైట్లో ఉమా గజపతిరాజు అప్పుడు ఎంపీ, విశాఖపట్నం లోక్సభకి ఎంపీ ఆవిడ.
అవును.
అదే ఫ్లైట్లో ఆవిడ ఎక్కారు. ఎక్కి ఫ్లైట్లో ఎన్టీ రామారావు కనబడ్డారు. బహుశా మీకు గుర్తుందో గుర్తులేదు, అనరాని మాటలు, దుర్భాషలు ఎన్టీ రామారావుని తిట్టడం జరిగింది.
ఓకే.
తిట్టిన తర్వాత ఎన్టీ రామారావుకి అది చాలా అవమానంగా అనిపించింది. అవమానంగా అనిపించి హైదరాబాద్ చేరుకొని తన పార్లమెంటరీ సంబంధించినటువంటి కమిటీ ప్లస్ ఆ ఎలక్షన్స్ వాళ్ళతో ఆయన ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. అందులో అభిప్రాయం ఏంటంటే, మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలిచినా గెలవకపోయినా నాకు పర్వాలేదు, కానీ ఉమా గజపతిరాజు మాత్రం విశాఖపట్నం నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవకూడదు అని చెప్పి ఆయన గట్టిగా తీర్మానం చేసుకున్నారు. మీరు అప్పుడు Seshan election commission P N Seshan, ఇందులో రెండు విడతల వారీగా ఎలక్షన్స్ జరిగాయి.
T N Seshan, అవును. అవును.
రాజీవ్ గాంధీ మరణం ముందు కొన్ని నియోజకవర్గాలు జరిగాయి.
అవును.
అందులో ఏలూరు కూడా ఉంది.
అవును.
ఏలూరు, రాజమండ్రి, ఏలూరు నుంచి కృష్ణ పోటీ చేశారు, రాజమండ్రి నుంచి జమున పోటీ చేశారు, నరసాపురం నుంచి కృష్ణరాజు పోటీ చేశారు.
అవును. అవును.
ఇవన్నీ కూడా ఎలక్షన్కి రాజీవ్ గాంధీ మరణం ముందు జరిగాయండి.
అవును.
రాజీవ్ గాంధీ మరణం తర్వాత విశాఖపట్నం జరిగింది.
అవును.
విశాఖపట్నం జరిగినప్పుడు అంతకుముందు జరిగిన వాటిల్లో మీకు తెలుగుదేశం పార్టీ ఎక్కువగా గెలుచుకుంది స్థానాలు.
అవును.
కానీ ఈ ఎలక్షన్స్ అంటే రాజీవ్ గాంధీ మరణానంతరం జరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది.
మరణానంతరం రాజీవ్ గాంధీ. అవును.
కానీ ఒకే ఒక అసెంబ్లీ, ఒకే ఒక పార్లమెంట్ ఓడిపోయింది.
అవును.
అదేంటంటే ఉమాగజపతిరాజు.
అవును.
అప్పుడు ఎంవీవీఎస్ మూర్తి ఇక్కడ గెలిచారు.
అవును.
ఆ విధంగా ఆయన పంతం నెగ్గించుకున్నాడు ఎన్టీ రామారావు.
అవునవును.
ఎన్టీ రామారావు పంతం పట్టాడా అంటే ఆయన ఆ పంతం నెగ్గించుకోవడానికి ఆయన ఎక్కువ ప్రయత్నం చేశాడు.
అవును. అవునవును.
ఎలాగైనా విశాఖపట్నంలో ఓడించారు. మీకు చరిత్ర చెప్పిన సత్యం ఒక్కసారి మీరు రికార్డ్స్లోకి వెళ్ళినా అదే కనపడుతుంది.
ఇంకోటి కూడా ఉందండి, ఇలాంటి సత్యాలు చాలా ఉన్నాయి. ఇంకోటి చూస్తే కనుక విచిత్రం ఏంటంటే అది కూడా ఎన్టీ రామారావు గారి జీవితంతోనే ముడిపడింది. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమైంటుంది ఎవరు.
రామారావు గారి మరణానంతరం ముందు లక్ష్మీపార్వతి ఆవిడ రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనడం, ఆ తర్వాత ఆవిడ టెక్కలి నియోజకవర్గం నుంచి పోటీ చేయటం, టెక్కలి అదే టెక్కలి నియోజకవర్గం నుంచి పోటీ చేయటం, ఆవిడ అక్కడ గెలుపు పొందడం జరిగింది.
మనంతరం జరిగింది సార్ అది. అవును, అది కూడా చారిత్రాత్మక గెలుపు, అసలు మీరు ఆ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో రాష్ట్ర మంత్రులంతా కలిసి పనిచేశారు.
చారిత్రాత్మక గెలుపు. అవును, ఎలాగైనా సరే ఆవిడ అక్కడ ఓ ఓడించాలి, అసెంబ్లీలోకి అడుగు పెట్టనివ్వకూడదు అని చెప్పి ఓ విధంగా చెప్పాలంటే అన్న ఆదేశాలని, అన్నంటే మన చిన్నన్న చంద్రన్న ఆదేశాన్ని పాటించాలని చెప్పి వీళ్ళు చాలా ప్రయత్నం చేశారు.
అవును అవును
ఒకసారి నెగ్గింది ఆవిడ, ఎలాగైనా నెగ్గింది, ఆవిడని రాయకూడదని చెప్పి మళ్ళీ మొత్తానికి దానికి అది చేసి మళ్ళీ ఎలక్షన్ తర్వాత రావడం చేసి రానికుండా చేసి పంతం నెగ్గించుకున్నాడు ఆయన. అది కూడా రామారావు గారి జీవితంతో ముడిపడి ఉన్న విషయం అది కూడా.
కాబట్టి ఈసారి అసెంబ్లీ ఎలక్షన్స్లో వీళ్ళ ముగ్గురిని అసెంబ్లీకి రానివ్వకూడదని తెలుగుదేశం పార్టీ కంకణం కట్టుకున్నట్టు కనబడుతోంది.
అవును,
అయితే నిజంగా అది జరుగుతుందా జరగదా, చరిత్ర పునరావృతం అవుతుందా అవదా, మరి ఆ పంతం నెగ్గించుకుంటారా, పంతంలో ఏమవుతుంది, ఇవన్నీ కూడా ఒక సవాల్ కింద మారిందండి.
అవును, అవును.
సో ఈ సవాలు ఎలాగ మారబోతోందని మనం కూడా ఈ ఎలక్షన్స్ వరకు వెయిట్ చేయాలండి.
మనమే కాదు, మన అఖిలాంధ్ర ప్రేక్షకులందరూ కూడా, వీక్షకులు వీళ్ళందరూ కూడా ఉత్కంఠత రేపు ఈ ఎలక్షన్స్ రిజల్ట్ ఏమవుతుంది అనేది అప్పటిదాకా మనందరం కూడా వేచి చూద్దాం.
Thank you very much Gopalakrishna garu.
నమస్కారం అండి.
నమస్కారం.